శ్రీ గౌరి నీ పూజ ఉయ్యాలో చెయ్యబుని తినమ్మ ఉయ్యాలో. శ్రీ గౌరి నీ పూజ ఉయ్యాలో చెయ్యబుని తినమ్మ ఉయ్యాలో. కాపాడు మమ్ముల ఉయ్యాలో కైలాసరాణి ఉయ్యాలో. కాపాడు మమ్ముల ఉయ్యాలో కైలాసరాణి ఉయ్యాలో. శంకర పార్వతి ఉయ్యాలో శంభుని రాణి ఉయ్యాలో. శంకర పార్వతి ఉయ్యాలో శంభుని రాణి ఉయ్యాలో. తల్లి నిన్నెప్పుడు ఉయ్యాలో ధ్యానింతు మమ్మ ఉయ్యాలో. తల్లి నిన్నెప్పుడు ఉయ్యాలో ధ్యానింతు మమ్మ ఉయ్యాలో. కలహంస నడకల్ల ఉయ్యాలో కలికి రానివమ్మ ఉయ్యాలో. కలహంస నడకల్ల ఉయ్యాలో కలికి రానివమ్మ ఉయ్యాలో. సింహపీఠంబున ఉయ్యాలో చెలియ కూర్చుండమ్మ ఉయ్యాలో. సింహపీఠంబున ఉయ్యాలో చెలియ కూర్చుండమ్మ ఉయ్యాలో. బంగారు చెంబుల్ల ఉయ్యాలో గంగా ఉదకము తెచ్చి ఉయ్యాలో. బంగారు చెంబుల్ల ఉయ్యాలో గంగా ఉదకము తెచ్చి ఉయ్యాలో. కాంతాని పాదాల ఉయ్యాలో కడిగి తరింతు నమ్మ ఉయ్యాలో. కాంతాని పాదాల ఉయ్యాలో కడిగి తరింతు నమ్మ ఉయ్యాలో. అంబిక నీవే ఉయ్యాలో అర్ఘ్యంబులనిచ్చేద ఉయ్యాలో. అంబిక నీకివే ఉయ్యాలో అర్ఘ్యంబులిచ్చేద ఉయ్యాలో. ఆకాశ గంగతో ఉయ్యాలో ఆదరించుము తల్లి ఉయ్యాలో. ఆకాశ గంగతో ఉయ్యాలో ఆదరించుము తల్లి ఉయ్యాలో. ఆకాశ గంగతో ఉయ్యాలో ఆదరించుము తల్లి ఉయ్యాలో. జలజాక్షి పందిట ఉయ్యాలో జలకా మాడుమమ్మ ఉయ్యాలో. జలజాక్షి పందిట ఉయ్యాలో జలకా మాడమ్మ ఉయ్యాలో. బంగారు చీరలు ఉయ్యాలో శాంభవి నీకమ్మ ఉయ్యాలో. బంగారు చీరలు ఉయ్యాలో శాంభవి నీకమ్మ ఉయ్యాలో. జలతారు చీరలు ఉయ్యాలో అద్దాల రవికలు ఉయ్యాలో. జలతారు చీరలు ఉయ్యాలో అద్దాల రవికలు ఉయ్యాలో. అమ్మా నీకిచ్చెద ఉయ్యాలో నీలకంఠపురాని ఉయ్యాలో. అమ్మా నీకిచ్చెద ఉయ్యాలో నీలకంఠపురాని ఉయ్యాలో. నీలవేణి రాణి ఉయ్యాలో ప్రేమ పూలమాల ఉయ్యాలో. నీలవేణి రాణి ఉయ్యాలో ప్రేమ పూలమాల ఉయ్యాలో.
నేనేసి పూజిత్తు ఉయ్యాలో, నేనేసి పూజిత్తు ఉయ్యాలో. జయము నీకు తల్లి ఉయ్యాలో, శుభము మాకు తల్లి ఉయ్యాలో. జయము నీకు తల్లి ఉయ్యాలో, శుభము మాకు తల్లి ఉయ్యాలో. శ్రీ గౌరి నీ పూజ ఉయ్యాలో, చెయ్యబూని తినమ్మ ఉయ్యాలో. శ్రీ గౌరి నీ పూజ ఉయ్యాలో, చెయ్యబూని తినమ్మ ఉయ్యాలో. కాపాడు మమ్ముల ఉయ్యాలో, కైలాసరాణి ఉయ్యాలో. కాపాడు మమ్ముల ఉయ్యాలో, కైలాసరాణి ఉయ్యాలో. కాపాడు మమ్ముల ఉయ్యాలో, కైలాసరాణి ఉయ్యాలో. మా సాంగ్స్ ఇంకా మీకు నచ్చినట్టయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇలానే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. Thank you for watching my videos.